హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఎందుకంటే మనం ఓన్లీ ట్వంటీ రూపీస్తో మాత్రం మనం ఈ savings అనేది అయితే స్టార్ట్ చేస్తాము. ఇక ట్వంటీ రూపీస్తో స్టార్ట్ చేసి ఎంత అమౌంట్ పెంచుకుంటూ వెళ్ళాలి అనేది అయితే మీకు ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఇంకా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి వీక్లీ సేవింగ్ ఛాలెంజ్ అనమాట. అంటే మనం ఓన్లీ వారానికి ఒకసారి మాత్రమే savings అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక వన్ ఇయర్కి వచ్చేసి ఫిఫ్టీ టూ వీక్స్ కాబట్టి ఇక ఫిఫ్టీ టూ వీక్స్ అంటే వన్ ఇయర్ పాటు మనం savings అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అందుకోసం one year money saving challenge అని అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఈ savings వచ్చేసి వీక్లీ వన్స్ అనుకున్నాం కాబట్టి అమౌంట్ అయితే స్టార్టింగ్లో కొంచెం తక్కువ అయితే ఉంటుందండి. ఇంకా ట్వంటీ రూపీస్తో మాత్రమే savings స్టార్ట్ అనుకున్నాం కాబట్టి ఇక మనం ముందుగానే ఫిఫ్టీ టూ వీక్స్ కూడా ఈ విధంగా నోట్ చేసి పెట్టుకోవాలి. మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మొత్తం ఫస్టే ఫిఫ్టీ టూ వీక్స్ నోట్ చేసి పెట్టుకోవడం వల్ల మనం ఏ వీక్కి సంబంధించిన అమౌంట్ ఆ వీక్ savings చేస్తున్నామా లేదా, లేదంటే savings చేసిన వెంటనే ఇక అక్కడ టిక్ చేసుకొని ఇక ఇంత అమౌంట్ savings చేసాము అనేసి అయితే మనం క్లియర్గా నోట్ చేసి పెట్టుకోవచ్చండి. ఒకవేళ అమౌంట్ తక్కువ ఉంది అంటే నెక్స్ట్ వీక్ savings చేసేటప్పుడు ఆ అమౌంట్ పెంచుకోవడము, లేదు ఈ వారం ఎక్కువ అమౌంట్ ఉందంటే టూ వీక్స్కి సరిపోను ఇప్పుడు savings చేసుకోవడము, అలా మనం ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఫస్ట్ వీక్ వచ్చేసి ట్వంటీ రూపీస్తో అయితే మనం savings అనేది అయితే స్టార్ట్ చేయాలి. సెకండ్ వీక్ వచ్చేసి ఫార్టీ రూపీస్, థర్డ్ వీక్ వచ్చేసి సిక్స్టీ రూపీస్. ఈ విధంగా ట్వంటీ రూపీస్తో స్టార్ట్ చేసి ట్వంటీ రూపీస్ పెంచుకుంటూ అయితే మనం savings అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక twenty, forty, sixty, eighty, hundred, one twenty, one forty, one sixty, one eighty, two hundred ఈ విధంగా వీక్ వన్ అంటే ఫస్ట్ వీక్ నుంచి ట్వంటీ రూపీస్తో స్టార్ట్ చేసి వీక్ టెన్కి వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్తో అయితే ఎండ్ చేయాలన్నమాట. నెక్స్ట్ లెవెన్త్ వీక్ వచ్చేసి టూ ట్వంటీ రూపీస్తో స్టార్ట్ చేసి two twenty, two forty, two sixty, two eighty, three hundred, three twenty, three forty, three sixty, three eighty, four hundred. ఇక ఈ విధంగా ట్వంటీ వీక్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్తో అయితే ఎండ్ చేస్తామండి. ఇక మళ్ళీ చెప్తున్నా, ఇది డైలీ savings ఛాలెంజ్ కాదండి, వీక్లీ వన్స్ మాత్రమే, వారానికి ఒకసారి కాబట్టి ఈజీగా అయితే ఎవరైనా savings చేసుకోవచ్చు. ఇక మనకి డేస్ పెరిగే కొద్ది అయితే అమౌంట్ పెరుగుతుంది. పెరిగినా సరే మనం స్టార్టింగ్లో తక్కువ అమౌంట్ savings చేసుకుంటాం కాబట్టి మీ వీలుని బట్టి ఒకవేళ ఎక్కువ అమౌంట్ ఉంది అనుకుంటే ఎక్కువ అమౌంట్ దగ్గర savings చేసుకోవడము, లేదంటే టూ త్రీ డేస్కి సంబంధించి ఒకటేసారి savings చేసుకోవడం, అది మీరు ప్లాన్ చేసుకొని అయితే savings అనేది అయితే చేసుకోవాలి. ఇక మనం savings చేస్తున్నాము అంటే ఖచ్చితంగా ఖర్చులు అనేటివి అయితే తగ్గించుకోవాలండి. ఖర్చులు తగ్గించుకుంటే ఖచ్చితంగా savings అయితే చేసుకోవచ్చు. ఇంకా అదే విధంగా మనం savings అనేది అయితే స్టార్ట్ చేస్తున్నామంటే ఒక పర్స్ కానీ బాక్స్ కానీ పెట్టుకోవాలి. ఈ విధంగా నోట్ చేసుకున్న పేపర్ని కానీ ఒక బుక్ని కానీ ఇంకా వాటి దగ్గరలో పెట్టేసి ఇక ఏ రోజుకి సంబంధించింది లేదంటే ఆ వారానికి సంబంధించిన అమౌంట్ మనం టిక్ చేసుకొని నోట్ చేసి మరి ఆ అమౌంట్ని అయితే బాక్స్లో కానీ పర్స్లో కానీ savings అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఇక్కడ ట్వంటీ వన్ వీక్ నుంచి వచ్చేసి ఫోర్ ట్వంటీ రూపీస్తో స్టార్ట్ చేసి థర్టీ వీక్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్తో అయితే ఎండ్ చేయాలన్నమాట.
నెక్స్ట్ థర్టీ ఫస్ట్ వీక్ వచ్చేసి సిక్స్ ట్వంటీతో స్టార్ట్ చేసి ఫార్టీ వీక్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్తో అయితే మనం ఎండ్ చేస్తామండి. నెక్స్ట్ ఫార్టీ వన్ వీక్ వచ్చేసి ఎయిట్ ట్వంటీ రూపీస్తో స్టార్ట్ చేసి ఫిఫ్టీ వీక్ అంటే థౌజండ్ రూపీస్తో అయితే ఎండ్ చేస్తామన్నమాట. ఇక ఈ లాస్ట్ వీక్ వచ్చేసి అయితే కొంచెం కష్టమే, కానీ కష్టమైనా సరే మనం ఖచ్చితంగా savings చేసాము అంటే లాస్ట్లో అయితే కొంచెం మంచి ఫలితం అయితే ఉంటుంది కదండి. అంటే ఎక్కువ అమౌంట్ అయితే savings చేసుకోవచ్చు కదా, అందుకోసమే ఖచ్చితంగా savings అయితే చేసుకోవచ్చు. ఇక ఫిఫ్టీ వన్ వీక్ వచ్చేసి thousand twenty rupees, fifty two week వచ్చేసి థౌజండ్ ఫార్టీ రూపీస్ అయితే savings చేసుకోవాలి. ఇక ఈ టోటల్ అమౌంట్స్ అయితే మీకు సపరేట్గా అయితే ఫస్ట్ టెన్ వీక్ వచ్చేసాము వన్ థౌజండ్ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుందండి. ఇక ఇదైతే వీక్లీ సేవింగ్ ఛాలెంజ్ మాత్రమే, డైలీ savings కాదు, ఓకేనా, మళ్ళీ చెప్తున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసి లెవెన్త్ నుంచి ట్వంటీ వీక్ వరకు వచ్చేసి three thousand one hundred rupees అయితే వస్తుంది. ట్వంటీ ఫస్ట్ వీక్ నుంచి థర్టీ వీక్ వరకు వచ్చేసి five thousand one hundred rupees అయితే వస్తుంది. థర్టీ ఫస్ట్ వీక్ నుంచి ఫార్టీ వరకు seven thousand one hundred rupees అయితే వస్తుందండి. ఇక ఫార్టీ వన్ నుంచి ఫిఫ్టీ వీక్ వరకు వచ్చేసి nine thousand one hundred rupees అయితే వస్తుందన్నమాట. ఇక next fifty one fifty two వీక్స్కి వచ్చేసి టూ థౌజండ్ సిక్స్టీ రూపీస్ అయితే వస్తుంది. ఇక ఈ విధంగా మనం ట్వంటీ రూపీస్తో savings స్టార్ట్ చేసి వన్ థౌజండ్ ఫార్టీ రూపీస్తో అయితే ఏం చేస్తామండి. అది వీక్లీ సేవింగ్స్ ఛాలెంజ్ కాబట్టి ఇక savings చేసుకోవచ్చు ఎవరైనా. లేదు అనుకుంటే మీకు వీక్లీ కష్టం అవుతుంది అంటే మీకు ఇన్కమ్ రావడంతో ఆ మంత్కి సపరేట్ పోను, అంటే ఒక మంత్కి వచ్చేసి ఫోర్ వీక్స్ కాబట్టి ఆ విధంగా అయితే మనం ప్లాన్ చేసి అయితే savings చేసుకోవాలి. ఇక ఈ టోటల్ అమౌంట్ అయితే one thousand one hundred, three thousand one hundred, five thousand one hundred, seven thousand one hundred, nine thousand one hundred. ఇక్కడ కింద ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ టూకి వచ్చేసి టూ థౌజండ్ సిక్స్టీ రూపీస్ టోటల్గా అయితే మీతో షేర్ చేస్తున్నాను చూడండి. ఇక ఈ వన్ ఇయర్ సేవింగ్ ఛాలెంజ్ వచ్చేసి మనం ఖచ్చితంగా ఇరవై ఏడు వేల ఐదు వందల అరవై రూపాయలు అయితే savings అనేది అయితే చేస్తున్నామండి. అంటే ఓన్లీ ట్వంటీ రూపీస్తో సేవింగ్స్ స్టార్ట్ చేసి సంవత్సరానికి ఇరవై ఏడు వేల ఐదు వందల అరవై రూపాయలు అయితే savings అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక ఈ టిప్ వచ్చేసి అయితే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది అనుకుంటున్నాను. కాకపోతే పెద్ద అమౌంట్ ఎలా savings చేసుకోవాలి అన్నది అయితే మీరు ఖర్చులు తగ్గించుకుంటే ఈజీగా అయితే savings చేసుకోవచ్చు అండి. ఇక వీక్లీ చేసుకోలేము అనుకున్న వాళ్ళు మంత్లీ ఒకసారైనా savings అనేది అయితే చేసుకోవచ్చు. చూసారు కదండి, ఓన్లీ ట్వంటీ రూపీస్తో స్టార్ట్ చేసి వన్ ఇయర్ లోపు ఇరవై ఏడు వేల ఐదు వందల అరవై రూపాయలు ఏ విధంగా savings చేసుకోవాలన్నది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.